గురుభ్యో నమః. శ్రీ గురుచరిత్ర అధ్యాయం ముప్పై నాలుగు. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వే సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి అటుపై శ్రీ గురుడు చెప్పిన కథ ఇలా కొనసాగించాడు. ఆ రాజు పరాశర మహర్షికి నమస్కరించి, స్వామి, ఈ బిడ్డలు పూర్వజన్మలో రుద్రాక్ష మహిమ తెలియకుండానే వాటిని ధరించినా ఇలా రాజపుత్రులుగా జన్మించారు కదా, ఇప్పుడు వాటిని ఇంత శ్రద్ధాభక్తులతో ధరిస్తున్నందుకు ఫలితం ఎలా ఉండబోతుంది అని అడిగాడు. పరాశర మహర్షి కొంచెం ఆలోచించి నిట్టూర్చి, రాజా, వీరు భవిష్యత్తు గురించి చెబితే నీకు దుఃఖం వస్తుంది కనుక అది చెప్పడానికి మనసు అంగీకరించలేదు. రాజు ఆందోళనతో అదేమో తెలుపమని కోరగా ఆ మహర్షి, నాయన, ఇప్పటి ఇప్పటి నుండి ఎనిమిదవ రోజున మరణించాల్సి ఉన్నది అన్నాడు. అది విని రాజు అతని పరివారము ఎంతో దుఃఖించి దానికి నివార నివారణోపాయం తెలపమని కోరారు. ఆ మహర్షి ఇలా చెప్పారు, భయం లేదు. శ్రీమన్నారాయణుడు బ్రహ్మను సృష్టించి అతనికి ప్రసాదించిన వేదము యొక్క సారమే రుద్రమంత్రం. అది నాలుగు పురుషార్థాలు ప్రసాదించగలదు. సృష్టికర్త తన వక్షస్థలం నుండి ధర్మాన్ని, పృష్ఠభాగం నుండి అధర్మాన్ని సృష్టించాడు. ధర్మాన్ని అనుసరించిన వారికి ఇహపరాల్లోనూ సుఖము, అధర్మాన్ని అనుసరించిన వారికి దుఃఖము కలుగుతాయి. కామము మొదలైన వికారాలు అధర్మం నుండి పుట్టినవే. వాటిని అనుసరించి మరెన్నో పాపాలున్నాయి. కానీ ఏ గ్రామంలో రుద్రజపం జరుగుతుందో అక్కడ ఈ పాపాలు లభ ప్రవేశించలేవు. అది సర్వ పాపహరం. పూర్వం పూర్వ రుద్రమంత్రం జపం యొక్క ప్రభావం వలన పాపులు కూడా పరిశుద్ధులవ్వడం వలన యముడు బాధపడి బ్రహ్మకు విన్నవించుకున్నాడు. అప్పుడు బ్రహ్మ, యమధర్మరాజా, మదాంధులు, తామసులు, భక్తి లేని వారు మాత్రమే నీవు దండించాలి. భక్తితో రుద్రజపం జపించే వారి దగ్గరికి నీ దూతలు వెళ్ళనేకూడదు. అల్పాయువు గల వారికి కూడా దాని వలన దీర్ఘాయువు పొందగలరు. రుద్రమంత్రములో పవిత్రమైన నీటికి స్నానం చేసిన వారిని చూచి నీవు కూడా భయపడాల్సి ఉన్నది అన్నాడు. కనుక రాజా, నీ భక్తితో రుద్రాక్షలు ధరించి సద్బ్రాహ్మణుల చేత ఏడు రోజులు నిరంతర రుద్రాభిషేకం చేయించు. అందువలన వారు ధర్మాత్ములై సర్వసంపదల్లోనూ కలకాలం జీవించగలరు అని ఆ విధానమంతా వివరించి చెప్పాడు. ఆ రోజు ఆ ప్రకారమే వంద మంది బ్రా సద్బ్రాహ్మణులచే పదివేల రుద్రమంత్ర గానంతో ఏడు రోజులు రాత్రింబవళ్ళు సంతత ధారగా శివుడి అభిషేకం చేయించారు. నిత్యము అభిషేక జలంతో రాజకుమారుల్ని స్నానం స్నానం చేయించారు. చివరి రోజు సాయంత్రం ఆ బిడ్డలందరూ స్పృహ తప్పి పడిపోయారు. అప్పుడు పరాశర మహర్షి రుద్రమంత్ర జలం వారి మీద చల్లాడు. వెంటనే వారు లేచి కూర్చున్నారు. అప్పుడు మహర్షి బిడ్డల ప్రాణాలు అపహరించడానికి వచ్చిన యమదూతలను శివదూతలు వచ్చి తరిమివేసి ఆ రాజకుమారుల్ని బ్రతికించారు అని చెప్పాడు. రాజు సంతోషంతో గొప్ప ఉత్సవం చేసి అంతటి ఉపాయం చేసిన మహర్షిని పూజించాడు. ఇంతలో నారదుడు అక్కడికి వచ్చి ఆ రాజకుమారులకు పన్నెండవ ఏట అపమృత్యు భయం ఉన్నదని, అది తప్పితే పూర్ణ ఆయుర్దాయమన్నదని చిత్రగుప్తుడు యమధర్మరాజుతో చెప్పిన విషయం తెలిపాడు. అందుకే శ్రీ గురుడికి రుద్రాధ్యాయం అంటే ఎంతో ప్రీతి కనుక నామధారక, నీవు నిత్యము రుద్రాభిషేకంతో శ్రీ గురుణ్ణి పూజించు అని సిద్ధుడు చెప్పాడు. ఓం శ్రీ ఓం శ్రీ పాద శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సర్వం శివార్పణమస్తు. స్వస్తి.